నిర్లక్ష్యం, వాహనాలు నడిపేటప్పుడు నిర్లక్ష్యం, వేగంతో వెళ్ళేటప్పుడు నిర్లక్ష్యం, బ్రతుకు పైన ఆలోచన లేదండి మనుషులకి. వేగంగా వెళుతున్న కార్లు చూడండి, వేగంగా వెళుతున్న టూ వీలర్స్, బైక్స్ చూడండి, యువతను చూడండి. వాళ్ళకి మరో లోకం ఉందని కానీ, చచ్చాక ఆ లోకం ఒక క్షణంలో వెళ్ళిపోతామని కానీ ఏమాత్రమూ భయం లేదండి. చచ్చాక అసలు ఏమవుతుంది? కాళ్ళు పోతాయా, చేతులు పోతాయా, నేను వికలాంగిగా మిగిలిపోతానా, అసలు భూమి మీద నేను ప్రాణంతో బ్రతికి ఉంటానా? ఇవి ఏవి ఆలోచించరండి. వేగం, ఆ వేగం కోసం పరుగులు పెడతారు, ఆ వేగంలో ప్రాణాలు కోల్పోతారు. శ్రద్ధ లేదు, బాధ్యత లేదు, బ్రతుకు పైన బాధ్యత లేదు. ప్రభుత్వం ఎందుకు ప్రకటిస్తుందో తెలుసా? హెల్మెట్లు ధరించండి, హెల్మెట్లు ధరించండి అని. హెల్మెట్ ధరించండి అని ఎందుకు? మీ సేఫ్టీ, మీ సురక్షణ కోసం చెబుతుంది. కానీ ముందున్నోళ్ళు వేసుకుంటారు, వెనకాతలు కూర్చున్న వాళ్ళు వేసుకోరు. నిన్న మా ప్రియ సోదరుడు చందు చనిపోవడానికి కారణం అదేనండి. ముందు నడుపుతున్న వ్యక్తి ఏమండి హెల్మెట్ వేసుకున్నాడు, వెనకాతల ఉన్న వ్యక్తి వేసుకోలేదు. నాకేంటి పర్వాలేదు అనుకుంటావా? డెత్, మరణం. నువ్వు వెళుతుంది దేవుని సేవకే కావచ్చు. నిన్న రాత్రి ఈ సమయం 8 గంటలకు ఎక్కడో విజయనగరం జిల్లాలోని గజపతి నగరం అనే ఊరిలో వాక్యం చెప్పడానికి వెళుతున్నాడు కుమారుడు. పాపం వాక్యం చెప్పడానికే. కానీ నీ సేఫ్టీ ఏది లేదు. దేవుడు బంగారు దూతలు పెట్టి కాపాడుతాడంటే నిన్ను నువ్వు కాపాడుకోవా? ఒక పంచి. అలాంటప్పుడు కారు ఎక్కి దేవుడే తన దూతలతో కాపాడుతాడని రైజింగ్ యాక్సలరేటర్ మీద కాలు నొక్కి చేతులు వదిలేయి, దేవుడు స్టీరింగ్ నడుపుతాడు నీది. ఇంత మూర్ఖమైన ఆలోచనలు ఏంటండి? దేవుని యందలి భయము, భక్తి ఏదండి? భద్రత ఏదండి? భద్రత. నీకోసం ఎదురు చూచే కుటుంబం ఉంది, నీకోసం ఎదురు చూచే పిల్లలు ఉన్నారు, నీకోసం నీ సొంత వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వీటన్నిటికంటే ముఖ్యంగా నీకోసం నీ తండ్రి ఎదురు చూస్తున్నాడు. పరలోకమందున్న తండ్రి. దేనికోసం? నువ్వు తొందరగా వచ్చేయాలని కాదు ఆయన దగ్గరికి, నువ్వు తొందరగా ఆయన పని పూర్తి చెయ్యాలి అని. ఆ పని పూర్తి చెయ్యటంలో ఏది నీ బాధ్యత, ఏది నీ భద్రత? జాగ్రత్తలు తీసుకోరా? తీసుకోవాలండి. ఎందుకంటే ఈ దేహం చాలా విలువైనది, ఈ ఊపిరి చాలా విలువైనది. ఏమనుకుంటున్నారు? ఈ ఊపిరి కోల్పోతే రాదు, రాదండి.